రాత్రి ఎనిమిది గంటలు.
సమోసా తినాలని ఉందిరా.
మరి వీళ్ళ సంగతి ఏంటి?
వీళ్ళని పిలిస్తే బడ్జెట్ ఎక్కువైపోద్ది, వీళ్ళకి తెలియకుండా వెళ్దాం. అరే పప్పు ఉండరా, ఏటీఎంకి వెళ్ళొస్తాం.
సరే వెళ్ళండి.
సరే అరే బండి ఎక్కడ. మొత్తానికి వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకున్నావురా బాబు. అమ్మయ్యా, కడుపు నిండా తినొచ్చుగా సమోసా.
మామా సమోసా బేగా పదరా తినేద్దాం.
నోరు ఊగేస్తుందిరా బాబు. ఊగే ఊగే వాళ్ళు ఎక్కడ ఉన్నారు ఇంకెళ్ళలేదు.
తిప్పరా తిప్పరా బండి దొరికితే మొత్తం తినేస్తారు.
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
జస్ట్ మిస్ రా బాబు.
అవునరా బాబు.
ఊగే ఊగే, ఊగే.
ఏరా ఏ టైంకి వెళ్ళి వస్తాన్నారు, వెళ్ళొస్తారా?
వెళ్ళొస్తాంరా. నువ్వేట్రా ఇక్కడ?
ఇలా టాయిలెట్ వేసుకోవడానికి వచ్చాను రా.
ఓహో సరే, అక్కడ ఉంటాం రా.
సరే పదండి వస్తాను.
చూడలేదు కదా ఈడు. ఓ బాబు, జీవితంలో ఎప్పుడు ఇన్ని ఇబ్బందులు పడలేదుగా. తీగా
బేబీ ఇంకేంటి సంగతులు? బేబీ ఒకసారి లైన్ లో ఉండు. మీరేట్రా ఇక్కడ?
నువ్వేట్రా ఇక్కడ?
మళ్ళీ ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాను రా.
ఓహో, ఒరే వీడి దగ్గర నుంచి ఎలాగైనా తప్పించుకోవాలరా.
మరి ఎలా?
ఉండి మాట్లాడి పంపించి వస్తాను. అరే మామ ఇంకేంటి సంగతులు?
నువ్వే చెప్పాలి.
A few moments later.
అమ్మయ్య, మొత్తానికి నేను పంపించావురా బాబు. ఒరే నేను వచ్చినంత వరకు ఉండాలి కదరా.
ఒరే సమోసాలు పాస్ ఎక్కిపోనాయిరా.
ఒరే Please subscribe my channel.